నమస్తే, ఎస్ఎయిట్ న్యూస్ కు స్వాగతం. తూర్పగోదావరిజిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి టీడీపీ పార్టీలోకి భారీ చేరికలు. బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మల్లిడి కనక ప్రసాద్ రెడ్డి, తేతలి సుబ్బారెడ్డి, ఉండ్రసపు సుబ్బారావు, దర్శి సత్యానందం మరియు ఇరవై కుటుంబాలకు టీడీపీ కండువా కప్పి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో బలభద్రపురం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బిక్కవోలు మండలం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వదా దిగ్విజయతాసిద్ధ శీఘ్ర మనోభీష్ట ఫలసిద్ధ సమస్త సన్మంగళావాప్తిరస్తు.
బాబు గారు, తేతల సుబ్బారెడ్డి గారు, మల్లిడి సత్యనారాయణ రెడ్డి గారు, పెద్దశెట్టి గారు, మల్లిడి రా రాజా గారు, అదేవిధంగా పడాల వెంకటరెడ్డి గారు, పోతంశెట్టి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మరొక పదిహేను మంది ఉండ్రసోపు సుబ్బారావు గారు, డోకుబర సుబ్బారావు గారు, దారిసిరి సత్యనారాయణ గారు, డోకుబర విజయ్ గారు, డోకుబర బన్నీ గారు, పలివెల మోహిన్ గారు, యోహాన్ గారు, దంతి ఉదయ్ కుమార్ గారు, పోరు మోషే గారు, కోట బాబీ గారు, ఉండ్రసుపు నవీన్ గారు, కనిగిరి వీర్రాజు గారు, వారిని సునీల్ గారు, పిల్లి రాజశేఖర్ గారు, వీళ్ళంతా రావడానికి ఉత్సాహం చూపించినందుకు వారందరినీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తూ వారికి సముచితమైన స్థానం ఉంటుంది, సముచితమైన గౌరవం ఉంటుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారిని కూడా మరి కష్టించి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం, మా విజయం కోసం కృషి చేయమని అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక్క నిమిషం సత్యనారాయణ గారు, మన కార్యకర్తలకి నాయకులకి అందరికీ తెలియజేసేది, ముఖ్యంగా మనం సమావేశాలకు వచ్చేటప్పుడు అందరూ ఇది ధరించాల్సిందిగా కోరుతున్నాం. ఎన్నోసార్లు చెప్పుకుంటా ఉన్నాం, కానీ ఇప్పుడు.